హిందూ మత పవిత్ర గ్రంథం ఏంటిది? హిందూ మత పవిత్ర గ్రంథం ఏంటిది అది? భగవద్గీత. మరి అదేవిధంగా మనకు వేదాలు ఉన్నాయి. వేదాలు ఎన్ని? వేదాలు వెరీ గుడ్. వాటి పేర్లు చెప్పగలుగుతారా? ఆ ఎస్, వెరీ గుడ్. ఆ ఒక్క నిమిషం అమ్మాయి. ఋగ్వేదం, ఆ రెండు, ఆ యజుర్వేదం, యజుర్వేదం. మూడోది ఏంటిది? సామవేదం. లాస్ట్ వన్ అథర్వణ. సో వేదాలు నాలుగు ఉన్నాయి మనకు, పవిత్ర గ్రంథం ఒకటి ఉంది. అదేవిధంగా ఇతిహాసాలు కూడా ఉన్నాయి. ఇతిహాసాలు ఎన్ని తెలుసా మీకు ఎవరికన్నా? ఇతిహాసాలు రెండు. వెరీ గుడ్, హిమబిందు చెప్పింది. ఏంటి అవి చెప్పగలుగుతావా పేర్లు? Very good. ఇతిహాసాలు రెండు. ఇతిహాసాలు ఎన్ని? రెండు. అవి ఏంటి? ఫస్ట్ ఫస్ట్ వన్ రామాయణము, రెండవది మహాభారతం. సరే, ఇక్కడి వంటకు మనం గుర్తుపెట్టుకోవడం ఈజీ, ఎందుకంటే ఇతిహాసాలు రెండే, నంబర్ రెండే కాబట్టి ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇవి నాలుగే కాబట్టి గుర్తుంచుకోవచ్చు. కానీ మరి పురాణాలు ఎన్ని తెలుసా మీకు? పద్దెనిమిది. Very good. వాటి పేర్లు చెప్పగలుగుతారా ఏదన్నా ఒకటి రెండు? కష్టం కదా. ఆ పురాణాలు గుర్తుంచుకోవడానికి ప్రాచీన కవులు ఒక చక్కటి పద్యాన్ని, చిన్న పద్యాన్ని చెప్పింది. అది అది ఏంటిదయా అంటే, మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని ప్రచక్షత. ఏంటిదా పద్యం? ఇక్కడ బోర్డుపై రాస్తా చూడండి. ఆ పురాణాలు గుర్తుంచుకోవడానికి మద్వయం భద్వయం వ చైవ భ్రత్రయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని అనాపలింగ కూస్కాని పురాణాని ప్రచక్షత.
పురాణాని ప్రచక్షత. ఇది పద్యం అండి, ఇది పద్యం. కనిపిస్తుందా అందరికీ? ఓకే. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని ప్రచక్షత. ఇది పద్యం. మరి దీంతో ఎట్లా పద్దెనిమిది పద్యాలు గుర్తుపట్టచ్చు చూద్దాం ఒకసారి. మ ద్వయం, ద్వయం అంటే రెండు అని అర్థం. మా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉన్నాయి. మా అనే అక్షరంతో ఎన్ని పురాణాలు ఉన్నాయి? రెండు పురాణాలు. వాటి పేర్లు రాసుకుందాం. మొదటిది మత్స్య పురాణం. ఏంటిది? రెండవది మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణం. ఇక్కడికి రెండు వచ్చినాయి కదా మా అనే అక్షరంతో. మళ్ళీ అదేవిధంగా భద్వయం, బా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉంటాయని చెప్పబడ్డది. మా అక్షరంతో ఎట్లాగైతే రెండు పురాణాలు ఉన్నాయో, భద్వయం అంటే బా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉన్నాయని చెప్పబడ్డది. ఏంటి అవి? ఏంటి? భవిష్య పురాణం, భాగవత పురాణం. ఏంటి అవి? భవిష్య పురాణం. నెక్స్ట్ ఏంటిది? నాలుగోది ఏంటిది? భాగవత పురాణం. ఇక్కడికి నాలుగైనాయి, రైట్. మరి అదేవిధంగా భ్రత్రయం అన్నాడు, చైవ భ్రత్రయం. బ్రా అనే అక్షరంతో మూడు పురాణాలు ఉన్నాయి. బ్రా అనే అక్షరంతో మూడు పురాణాలు. ఏంటి అవి అంటే బ్రహ్మ పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, లాస్ట్ది బ్రహ్మ వైవర్తన, బ్రహ్మ వైవర్తన పురాణం. సో ఈ రకంగా బ్రా అనే అక్షరంతో ఎన్ని పురాణాలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? మూడు పురాణాలు ఉన్నాయి. మరి అదే విధంగా వచతుష్టయం అన్నాడు, అంటే వా అనే అక్షరంతో నాలుగు పురాణాలు ఉన్నాయి. వా అనే అక్షరంతో ఎన్ని పురాణాలు ఉన్నాయి? నాలుగు పురాణాలు. ఏంటి అవి? ఇక్కడ రాసుకుందాం. వా అనే అక్షరంతో ఎనిమిది కదా ఇప్పుడు నంబర్. ఎస్. వాయు పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, పదకొండవది వరాహ పురాణం.
సో ఈ రకంగా నాలుగు వచ్చేసినాయి కదా, ఇక్కడికి పదకొండు అయినాయి. ఆ తర్వాత ఇక్కడ అనాపలింగ కూస్కాని అనేటువంటి పాదంలోంచి ఒక్కొక్క అక్షరం నుంచి ఒక పురాణం తీసుకోవాలి. ఆ అంటే అగ్ని పురాణం. పన్నెండవది ఏంటిది? అగ్ని పురాణం. పదమూడవది నా అన్నాడు, నా అంటే నారద పురాణం. పద్నాలుగవది వచ్చేసి పా అన్నాడు, పా అంటే పద్మ పురాణం. పదిహేనవది వచ్చేసి లిం, లిం అని రెండు అక్షరాలు తీసుకోవాలి, లింగ పురాణం. పదహారు వచ్చేసి గరుడ పురాణం. పదిహేడవది వచ్చేసి కూ అన్నాడు, కూర్మ. కూర్మం అంటే తెలుసా? కూర్మం అంటే తాబేలు అని అర్థం, కూర్మ పురాణం. నా లాస్ట్ వన్ స్కా అని ఉంది, అంటే స్కంధ, స్కంద పురాణం. ఈ రకంగా మొత్తం ఎన్ని పురాణాలు? పద్దెనిమిది పురాణాలు. ఈ పద్యం కనుక గుర్తుపెట్టుకుంటే చాలా సులభంగా మనం నేర్చుకోవచ్చు.